అవును. ఇప్పుడు మీరు సార్.
విను, నేను చెప్పేది, నువ్వు మొన్న మనందరం అనుకున్న తర్వాత ఏంటి ఆ పెద్ద ఆయనది మేము నువ్వు సుప్రీంకోర్టుకు వస్తావని నువ్వు గ్రహించలేదు. కానీ ఏంటి సత్యనారాయణ గారు, శ్రీదేవి గారు, నువ్వు మనం కూర్చొని మాట్లాడుకున్నాం.
అవును సార్.
ఏం మాట్లాడుకున్నాం? అయ్యా నేను పొరపాటు చేశాను, ఇంక పొరపాటు జరగదు అని చెప్పావు.
అవును.
నాకు నువ్వు వచ్చినప్పటికే నువ్వు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో కృష్ణారావు కనపడ్డావు, నీకు గుర్తుందా?
ఉంది.
కృష్ణారావు మరి నాకు చెప్పకుండా ఉంటాడు నువ్వు ఎట్టనుకున్నావు? నేను నిన్ను టెస్టింగ్కే నిన్ను అడగలా.
సార్ ఇప్పుడు కృష్ణారావు చెప్పకుండా మీకే పరిచయం, నాకు పరిచయం సార్.
ఎందుకంటే విను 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 అయ్యా, విను విను, ఒక్క నిమిషం విను, నువ్వేం మాట్లాడద్దు, నేను చెప్పేది విను.
Sir sir సార్
నాకు తెలుసు నువ్వు ఎందుకు వెళ్ళావు, ఏం చేసి ఉంటావు అనేది నాకు ఇంకా తెలియదు.
సార్.
కానీ నువ్వు కృష్ణ ఢిల్లీలో కనపడ్డావు.
అవును.
నువ్వేం చెప్పావు? రమా సత్యానికి బెంగళూరు వెళ్ళా అని చెప్పావు.
అవును
ఏంటి నేను నాకు తెలుసు, నేనేమి బెంగళూరు వెళ్ళాండి, వచ్చాడండి, తీసుకొస్తానండి అని చెప్పాడు. నేనేం మాట్లాడదలుచుకోలే. నాకు కృష్ణారావు నువ్వు కనపడ్డ మరుక్షణమే నాకు ఫోన్ చేశాడు ఢిల్లీలో.
సార్. అదే సార్.
నేనేం చెప్పదలుచుకోలే. ఏం చేయను, నేను పట్టుకొని తీసుకురానా అన్నాడు.
Sir
అంటే పట్టుకొని నేను ఆపను, నువ్వు వస్తావు ఢిల్లీ అన్నాడు.
సార్
అంటే నువ్వేం వద్దు, నాకేం వద్దులే, వాడు ఏం చేస్తాడు చూద్దాం, నాతో మాట్లాడుతున్నాడు అని చెప్పా.
సార్.
నువ్వు సింపుల్ గా సంతకం పెట్టి వచ్చావు ఇంప్లీట్ పిటిషన్. నేను 14వ తారీఖు వేసానని చెప్పా.
Sir.
నేను మరుసటి రోజు నీకు పంపిస్తే నాకు నువ్వు వచ్చి ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత నాకు అప్పటికి నువ్వు వేసావా వేయలేదని అనుమానం, వేసావనే డౌట్ ఉంది.
అవును
కానీ నేను నీ దగ్గర క్లారిఫికేషన్ చెప్తాను. మరుసటి రోజు 11ంటికి నాకు నువ్వు నాతో మాట్లాడేటప్పటికే నా దగ్గర ఉంది.
సార్.
అండ్ ఆ రాత్రి కలుద్దాం అనుకున్నాం. నువ్వు ఏంటి నేను వచ్చి మళ్ళీ ఏది మరుసటి రోజు మధ్యలో
సార్ ఒక చిన్న మాట మధ్యలో సార్, సార్ ఒక చిన్న మాట, ఒక చిన్న మాట మీకు నేను మీకు ఫస్ట్ అదే చెప్పి సార్, పొద్దున్న కలుద్దాం సార్, ఇందులో చాలా జరిగాయి, మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే అక్కడ మనం పెద్ద మాట్లాడుకోలేదు. అంటే పొద్దున్న మీరు ఏమన్నారు, పొద్దున్న ఫోన్ చేస్తాను ఏ టైంకో వద్దు, ఎందుకంటే నేను ఇవన్నీ బోల్డ్ ఉన్నాయి సార్ చెప్పాలని నేను మీకు ముందే చెప్పా సార్.
నేను సీఎం దగ్గరికి వెళ్ళా, విను, నేను సీఎం దగ్గరికి వెళ్ళి నేనేం చెప్పాను, సీఎం దగ్గర ఇష్యూస్ అని చెప్పి నేను నీకు 5:30 6ంటికి నేను చెప్పే కదా, నేను సెక్రటరీ సీఎం దగ్గరికి వెళ్తున్నా, 5:30 6 అవగానే నీకు ఫోన్ చేశాను, ఫోన్ ఎత్తడం మానేసావు.
సార్ మాట్లాడే కదా సార్ మీకు ఫోన్ చేస్తే మీరు సార్.
విను, ఫోన్ చేసి ఏంటి నువ్వేం చెప్పావు, కలుద్దాం అన్న తర్వాత కలవలా, ఇక నువ్వు ఫోన్ ఆపేసావు.
సార్ మీరు ఫోన్ చేశారు
నేను విను సీను, నాకు ఈ నాటకాలు వద్దయ్యా.
సార్. సార్.
నువ్వు నేనేంటంటే వివాదం లేకుండా వెళ్ళాలనేది నా ఉద్దేశం.
అంతే సార్.
నువ్వు సత్యాన్ గారు కూడా వచ్చి వివాదం వద్దు, ఇవన్నీ ఎందుకు, అందరం కలిసి చేసాం, మళ్ళీ మేము వెనక్కి వచ్చాం, వాడు ఇంకా అటు ఇటు కొట్టుకుంటున్నాడు, నేను మాట్లాడతాను అని అన్నాడు.
సార్ సార్ సార్.
మాట్లాడు అన్నా. నువ్వు.